ఇంతే నాకు ఏది ఇస్తావు? డోరేమని ఇస్తావా, ఇది ఇస్తావా? రెండు నాకేనా? రెండు నాకే. నీకొద్దా? నీకొద్దా? ఇద్ద పట్ట మళ్ళా, ఇద్ద పట్ట, ఇద్ద పట్ట, ఇద్ద పట్ట, పట్ట పట్ట పట్ట.
తీసుకురాపోమా, తీసుకురాపోమా, బొమ్మలు తీసుకురాపోమా, బొమ్మలు తీసుకోపో, బొమ్మలు తీసుకోపో.
ఈ పత్తకి, ఈ పత్తకి, ఈ పత్తకి. అది చిరాప, అది చిరాప, అది చిరాప, అది చిరాప.
రెండు కావాలి.
అట్లా అట్లా పీకితే పోతాయి. ఫ్రిడ్జ్లో చాక్లెట్లు ఎప్పుడు తీసి చూసింది అలవాటైంది ఫ్రెండ్స్. అందుకే చూడండి, ఫ్రిడ్జ్ దగ్గర పోతే చాలు చాక్లెట్ ఫ్రిడ్జ్ దగ్గర పోతుంది, నిలబడుకుంటుంది. డోర్ ఎప్పుడెప్పుడు తీస్తారా అని. చూడండి ఏందో అరుస్తుంది. తీ మళ్ళీ తీ, ఏంటున్నాయి చూడు ఫ్రిడ్జ్లో ఏమున్నాయి చూడు.
అడుగు బాబాయ్, బాబాయ్ అడుగు, బాబాయ్ అడుగు,
రా ఇక్కడ రా, మళ్ళా ఇక్కడ ఇక్కడ.
బాబాయ్ తీసియను.
చాలు, పొద్దున నాలుగు చాక్లెట్లు తిన్నామంట.
రెండు తిని
పొద్దున్నే మూడు తినింది, ఇప్పుడు రెండు, ఐదు చూడు, ఐదు.
ఇప్పుడు రెండు, ఇప్పుడు రెండు.
ఉప్పు అదే ఓ ఉప్పు నోట్లో పెట్టే ఏమంటుందో పెట్టు, పెద్దది పెట్టు కొంచెం, అది ఏడవుతుంది.
చాక్లెట్ అంటే ఉప్పు.
ఆ పెట్టుకో. ఆమ్ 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 ఆమ్.
ఎవరన్నా చక్కెర పెడతారు, ఉప్పు పెడతారు.
బాలేదా? ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. ఆమ్. బాలేదా? చూడండి ఫ్రెండ్స్, ఉప్పురాయి నోట్లో పెట్టింటే బాగలేదని దాంట్లోకి చూస్తాను. తీసుకురా ఇక్కడ, తీసుకురా, తీసుకురా, తీసుకురా.
పట్టు ఈ బాబాయ్ కంటే
కన్నా తీసుకో, డోరేమాన్ తీసుకో. ఇది డోరేమాన్ ఇది.
బాబాయ్కి
రా మళ్ళీ ఇక్కడ ఆడుకుందాం రా. ఏ మీ నానమ్మ మీడుంది, నువ్వు వాటికి పోయి ఏం చేస్తావు?
నీళ్ళు వస్తుంది కదా.
ఇద్దో ఇద్దో ఇద్దో, నానమ్మ మీడే ఉంది.
ఏదమ్మా ఏడుంది మా బుజ్జి? గొగ్గోడా
అద్దో అద్దో, ఈడ ఈడ
లే గొగ్గోడా,
లోపల ఉంది, నువ్వు బయట ఉందని పోతున్నావు పాపం.
గొగ్గోడా,
చూడండి ఏం నడుస్తుందో.
గొగ్గోడు.
నువ్వు బయట ఉందని ఎవరు చెప్పినారు? బయటికి పోతున్నావు నువ్వు, ఇట్లా వచ్చినావు అట్లా పోయింది, చూడలే నువ్వు.
దిష్టి తీసిన దిష్టి తెచ్చుకుంటామా? తెచ్చామా? ఎట్లా అది?
అమ్మమ్మమ్మమ్మ, ఎట్లా ఎక్కిరిచ్చేది? అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ.
లే సెల్లులో తీస్తానా, నీకు దెబ్బలు పడతాయను, దెబ్బలు పడతాయి.
ఇది డోరేమాన్ తీసుకో, డోరేమాన్ తీసుకోవద్దు, డోరేమాన్ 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 అద్దా ఆడు కింద చూడు. అద్దు తే ఎక్కడ కనరా,
ఆడిగోరా అమ్మయ్యా పిట్టోడు
తే ఎక్కడ కనరా, డోరేమాన్ తీసుకురా ఇక్కడ.
పిట్టోడు నా మన చిట్టుగాడున్నాడు.
చూడండి, నాకు తెచ్చిచ్చేసింది బొమ్మ డోరేమాన్ ఇవి అడిగితేనే. ఏవేంటి గెజ్జలు గెజ్జలు అల్లాడి tick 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 tick. ఎవరు రాడా?
అవి పెట్టుకోకుండా ఈడేంటి పెట్టినారు?
ఇద్ద పట్టు, ఇద్ద పట్టు బొమ్మ, ఇద్ద డోరేమాన్ పట్టు. పీకేసి పీకేసి చీరలు పీకుతుంది పీకుతుంది. ఇద్ద పట్టు రామ్ తులసి, ఇద్ద డోరేమాన్ డోరేమాన్ పట్టు, డోరేమాన్ డోరేమాన్ డోరేమాన్.
వద్దు, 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 వద్దు. బొమ్మ బొమ్మ తీసుకో, బొమ్మ తీసుకో, బొమ్మ.
ఎత్తుకోలేము ఇప్పుడు. ఏ అమ్మమ్మ నానమ్మ నీళ్ళు పట్టాల, నానమ్మ నీళ్ళు పట్టాలి ఇక్కడ.
ఏం చాలమ్మా, తిన్నావు.
ఇద్దా ఇద్ద పట్ట.
మళ్ళా అంటే చాక్లెట్ ఇయ్యి అని.
లాల్ నీళ్ళు కాలేమో,
లాల్ తాతావా? లాల్ తాతావా?
చాక్లెట్ అని అనుకోవాలా, నీళ్ళు కాలేమో. పట్టు రామ్ తులసి ఇక్కడ బ్రింగ్ లాల్ దాగు, లాల్ దాగిరా.
ఏడలే, నేను అది తీసుకున్నాను. ఇప్పుడు మధ్యాహ్నం 10 గంటలకు అది తినాను పొద్దున్న.
తాగు తాగు లాల్ తాగు, లాల్ తాగి ఇక్కడ. మెల్లిగా మెల్లిగా అమ్మయ్య.
చాక్లెట్ ఫుల్గా.
ఇద్ద పట్టు డోరేమాన్ పట్టు, డోరేమాన్ బొమ్మ పట్టు, డోరేమాన్ బొమ్మ.
చాలా
కిందికి ఇడిచా, కిందికి ఇడిచా రా, కిందికి దిగు, కిందికి దిగు, కిందికి దిగు, నడుచుకొని రా.
తాగుతావా?
కిందికి దిగు, కిందికి దిగు. రామ్ తులసి, రామ్ తులసి, డోరేమాన్ బొమ్మ పడిపోయా.
అయ్యో, పడిపోయాడు వాడు.
తీసుకో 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 డోరేమాన్.
అమ్మ, పడిపోయి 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 పడిపోయి.
హాయ్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
పట్టుకో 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 పట్టుకో. ఇదమ్మా, ఇక్కడ చూడు, ఇగో ఇదిగోమా, ఇగో ఇగో ఇగోమా.
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. రామ్ తులసి,
ముద్దు పెట్టుకో,
రామ్ తులసి వాళ్ళ నానమ్మ, మా అమ్మ. చికి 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 చికి
ముద్దు పెట్టుకో, ముద్దు పెట్టుకో. అదే పక్కన
చికి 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 చికి. ఇక్కడ చూడు, ఇక్కడ చూడే, ఇక్కడ చూడే. హాయ్ చెప్పు వీళ్ళకి, హాయ్ చెప్పు రామ్ తులసి,
కళ్ళ మీద కొత్తాయి అప్పుడే అది అది అవి ఏందన్నా వచ్చేది ఉన్నాయి చూడమ్మా.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
ఏందన్నా
ఇక్కడ చూడే,
మో వచ్చేది.
హాయ్.
ముద్దు పెట్టుకుంటాడు. ముద్దు పెట్టుకో, ముద్దు పెట్టుకో.
రావులే వస్తాయా రామ్ తులసి. ఉండు ఉండు, అమ్మమ్మ నానమ్మ క్లిప్ అవుతాను నానమ్మ. అమ్మా ఇంక రావులే.
ఇదో ముద్దు పెట్టుకో. ఇగో ఇదో నీకు పెట్టుకుంటాను చూడు. ఇక్కడ చూడు, నీకు ఇదో డోరేమాన్ గాడు. ముద్దు పెట్టుకో, ముద్దు పెట్టుకో, ముద్దు పెట్టుకో, ముద్దు పెట్టుకో. అమ్మా, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో. అబ్బా చూడు ఎక్కడ పెట్టుకుంటాను చూడు.
హాయ్ చెప్పు.
అయ్యి
కుర్రకొద్దు పాపం, అబ్బాయి అవుతుంది. అబ్బ కాదా కొరికితే, దానికి
అయ్యో
కొరికితే అబ్బాయి అవుతుంది.
నా డోరేమాన్ గాడు.
చిట్టు బుజ్జిగాడు, చిట్టాడు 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 అన్నయ్య. నువ్వు ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో, సంకలోకి ఎత్తుకో. చిట్టోడా చిట్టోడా, చూడు ఎట్లా ఎత్తుకోండి.
డోరేమాన్ ఏమంటావు? డోరేమాన్ అంటావు నోబితా? ఎత్తుకో, నువ్వు ఎత్తుకో. కొరకూడదు అబ్బా, పాపము అబ్బా అబ్బా అవుతుంది కొరికితే. కొరికితే అబ్బా కాదా చెప్పు.
చూడు పీకొద్దాం.
కండ్రా ఇక్కడ కండ్రా చూద్దాం, ఇక్కడ కండ్రా, తే ఇక్కడ తీసుకురా, ఇక్కడ తీసుకురా.
ఎత్తుకో ఎత్తుకో.
రామ్ తులసి, రామ్ తులసి. అబ్బా క్యాచ్ అంటే ఇసరాలు ఏమే అబ్బా.
క్యాచ్ క్యాచ్
ఓహో క్యాచ్ అంటే ఇసరమని అర్థము.
క్యాచ్.
మళ్ళా క్యాచ్ క్యాచ్.
క్యాచ్ అంటే ఇసురు. నాకి నాకి క్యాచ్, నాకు రామ్ తులసి క్యాచ్,
ఈనండి.
బాబాయ్కి బాబాయ్ క్యాచ్.
నాకి Catch catch catch. అమ్మో చూడండి ఫ్రెండ్స్, మా పాప క్యాచ్ అంటే ఇసరాలని అర్థమైనట్టుంది, ఇసురుతుంది క్యాచ్ అంటేనే క్యాచ్. ఇదే ఇప్పుడు నీకే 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 నీ క్యాచ్. వెనక్కి కాదు ముందరికి ఇసరాలి, వెనక్కి ఇసిరితే ఎట్లా? ఇప్పుడు నీకు క్యాచ్ పట్టుకో, ఇద్ద పట్ట క్యాచ్. నీకు నీకు ఇద్దో ఇద్ద పట్ట పట్టు పట్టు క్యాచ్. రామ్ తులసి ఏం చేస్తుందో డ్రెస్ చూస్తున్నావా? క్యాచ్
ఐస్ ఐస్.
ఇద్ద పట్ట ఇద్ద పట్ట
బాబా అమర్నాథ్ గారు బిడ్డకి బట్టలు లేడు, ఏమీ లేడు.
దో డిస్కోమ్ డిస్కోమ్.
అయ్యా బీరువాకు పేర్చిన చూస్తే అత్త అన్నట్టు ఏమో ఏడ పేర్చిందో బీరువా
యావో పాపం ఉంటే చేసుకుంటాము. అదే
హాయ్ హాయ్.
సర్దినానా ఒక చీర అట్లా పెట్టి
తేమా తేమా ఇక్కడ తేమా.
అదే ఏమన్నా
వద్దా నీకు బొమ్మలు? హాయ్ ర్యాబిట్,
పై పై కట్టు అట్లా కట్టు.
మనము ఇల్లు చూడి మరి ఏమి
హాయ్ హలో. ఎవరు వచ్చినారు? మీ ఊరి పేరు చెప్పండి.
నీకు కూరగాయలు
ఇద్దపట్టు ఇద్దపట్ట. Ram Tulasi hi bro, rabbit bro,
ఎప్పుడు అయిపోతుంది.
you from?
Somesh గారు కూడా పట్టినాడు
ఏమంట
బ్రో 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 అనుకుంటా.
అంటే లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇదిగోండి మా రామ్ తులసి ఆడుకుంటుంది బొమ్మలాట, డోరేమాన్, ఇంకొకటి వచ్చి పండా, ఇద్దరు కలిసి డ్రెస్ కిందకుందని. Cute baby, okay thank you thank you, so cute baby. Cute పేరు రామ్ తులసి. అమ్మ నానమ్మ పెడుతుంది, నువ్వేం పెట్టుకో, జడకు పెట్టుకునేదేనా? చూడండి క్లిప్ ఊసిపోయింటే ఆ పాపే పెట్టుకుంటాను చూడండి. ఎవరు చెప్పినారమ్మా నీకు అది తలకాయ పెట్టుకునేదని? పాపం తలకాయ పెడతానావు రామ్ తులసి.
ఎవరు చెప్పారు నీకు? అమ్మా బాగుందిలే, బాగుంది బాగుందిలే.
ఉందిలేమా పీకు.
ఇంకా అది పీకెత్తివే.
అబ్బా.
డిస్కోమ్ catch
ఏయ్.
Catch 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 అంటే ఇస్రాలు అనుకున్నా మా పాపకు అర్థమైంది చూడండి. Catch catch catching catch catch catch.
ఇద్దు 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 ఇద్దు. బుజ్జోడు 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 బుజ్జోడా, ఒరే బుజ్జోడా, బుజ్జోడు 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 బుజ్జోడు. లేదు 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 లేదు, అదిగో అదిగో.
ఇద్దరు ఇద్దరు పట్టు, ఇద్దరు డోరేమని పట్టు.
అదిగో అట్లా వీకుతుంది ఇది దయ్యము. పోమో బంగారు కాదు నువ్వు.
నువ్వు ఆయమ్మకు చూపించోటి, నువ్వు చూపించే నువ్వు ఒకటి పెట్టుకో.
ఇక్కడ ఇద్దో.
ఇద్దో అట్లా పెట్టుకో, అట్లా పెట్టుకోవాలి నువ్వు వద్దు, అట్లా అట్లా నువ్వు అట్లా పెట్టుకోవాలా. జుట్టు కళ్ళ గడ్డం రాకుండా ఉంటుంది అనమాట జుట్టు. ఉన్నీలే ఉన్నీలే.
ఇద్దో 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 నేను వేసుకో.
ఇక్కడ క్యాచ్ నాకు డోరేమాన్ క్యాచ్, డోరేమాన్ క్యాచ్.
ఇద్దో.
రామ్ తులసి, రామ్ తులసి
ఇద్దో ఇద్దో డోరేమన్గా.
నా క్యాచ్ క్యాచ్.
ఏమా క్యాచీనా క్యాచీనా?
D D D D D D D ఇదిగో D D D D D.
Ram Tulasi, Ram Tulasi.
D కొట్టు, డి కొట్టుమా, డి కొట్టు, డి కొట్టు, D D D D D. లే పైకి లే, పైకి లే. డి కొట్టు, డి కొట్టు, D D D D D D.
బా ఏమది అంతగా?
గొంతు నత్త, గొంతు నత్తదమా.
బా నువ్వేం పెట్టుకోవద్దులే.
మోతి చూడు మోతి.
తే ఇక్కడ.
పడతాంటులే. పట్టుకో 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 పట్టుకో.
కొరకూడదు పాప, మా అబ్బాయి అవుతుంది. అబ్బ కాదా డోరేమానికి?
ముద్దు పెట్టుకో ఇట్లా ఇట్లా.
డోరేమానికి అబ్బ కాదా? కొరకూడదు అట్లా.
ముద్దు పెట్టుకో, ముద్దు పెట్టుకో.
ఇంకా కామెంట్ చేయండి. లైవ్లో ఇద్దరున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
మీ తిక్కవన్నీ పెడితే మేము చూస్తామా? మేము కామెంట్ చేస్తామా?
ఈరోజు వచ్చిందా మామ పాప? ఎవరు రామిరెడ్డి ఈరోజు వచ్చింది మామ పాప అని పెట్టినారు. ఎవరు అక్కడి నుంచి ఎవరో పెట్టినట్టున్నారు. రామిరెడ్డి నీలంపల్లి ఎవరు ఉన్నారు?
నీలం పల్లెల్లో.
రామిరెడ్డి అదే
దాని నీలంపల్లి నుంచి
సౌమ్యని సౌమ్యతో పెట్టినట్టున్నారు.
పిల్లలకి చూస్తున్నారు.
రామిరెడ్డి ఈరోజు వచ్చిందే మామ పాప అని పెట్టినారు. అవును సోమేష్, సౌమ్య ఏం చేస్తున్నారు? రాండి లైవ్ లేక రాండి, పాప ఆడుకుంటాను చూతురు.
అవి ఇట్లా అయిపోయినాయి.
ర్యాబిట్ ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి.
చూడా పాప అల్లాడిచ్చినోడు చూడలే అక్కడక్కడ కూర్చుంటే ఎవడు చేసేవాడు అల్లాడిచ్చు.
అంతే, అక్కడే అంతే.
అల్లాడిచ్చు.
ఇట్లా అల్లాడే ఇద్దా ఇట్లా చిక్కి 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 చిక్కి. నువ్వు అల్లాడి, నాకేం వద్దు, నువ్వే అల్లాడి. అట్లా అమ్మా, అట్లే అల్లాడిచ్చేది, అట్లే అల్లాడిచ్చేది. హాయ్ హాయ్ స్నవి, హాయ్ హాయ్ అక్క. మా పాప రామ్ తులసి, మా అన్న కూతురు. సారికా రేవన్ ఛానల్ లైవ్ వస్తుందా? ఓకే ఓకే, వస్తా కొద్దిసేపు. ఇక ఇదో మా రామ్ తులసి బొమ్మలతో ఆడుకుంటుంది. అమ్మో కాదు, ఎట్లా అట్లా ఎన్నికి వేసుకుంటారు ఎవరన్నా? ఎన్నికి వేసుకుంటారా?
పడిపోయి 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 పడిపోయి. లే లే లే.
అర్థం కాలేదు అది. యు బౌ థింగ్. హాయ్ అండి.
వద్దు వద్దు రామ్ తులసి, వద్దు రామ్ తులసి.
తీసుకో బొమ్మలు, తీసుకో తీసుకో బొమ్మలు. తే నాకు ఒకటి తీసుకురా, నా దగ్గర ఒకటి తీసుకురా, నా దగ్గర ఒకటి తీసుకురా మళ్ళా.
పో పో బాబా.
ఇస్తావా నాకి?
చిన్నాను కంటే ఇచ్చిరా.
తే నాకి కండ్రా ఒకటి ఇక్కడి, ఒకటి ఇక్కడి.
ఇచ్చిరా ఇచ్చిరా కానీ నాకు. ఓలే నీ లైట్ వెళ్తున్నంత మా కొడతాను.
ఊనా?
ఓలే మీ లైట్ వెళ్తున్నంత మాకు కొడతాను అని చూస్తుందా పాప.
రా ఇక్కడ.
పోలే మీ లైట్ వెళ్తానంటే నాకు కొడతాను. పోలే పోలే. అయ్యో దేవుడా, ఇద్ద ఇద్ద ఇద్దము.
సరే సరే, అట్లయితే బాయ్ చెప్పు అందరికీ, బాయ్ చెప్పు రామ్ తులసి, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, చెప్పు, బాయ్ చెప్పు.
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేస్తే ఇంకొద్దిసేపు ఉండొచ్చు రామ్ తులసి కోసం. ఎవరు కామెంట్ చేయట్లేదు.
మమ్మీ ఏం చేస్తుంది?
అక్కడ కాదు, ఇక్కడ చూసి చెప్పాలా బాయ్. ఇక్కడ చూసి చెప్పాలా. నువ్వు అక్కడ చూసి చెప్తే, ఇక్కడ చూసి చెప్పాలా బాయ్, అక్కడ చూసి కాదు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Bye bye.
ఇక్కడ చూసి చెప్తే సరిపోతుంది.
నేను చెప్తాను నా పాప, నేను మేము బాయ్ చెప్తున్నానని.
మా అన్న కూతురు.
బాయ్.
డోరేమాన్.
దెర్రెక్క ఇది ఈయన ఈయన ఎన్ని పనులు వచ్చినాయి చూద్దాం రామ్ తులసి. ఈ ఈ వాళ్ళ అత్తకిత్తాను చూడండి. ఎత్తపోయి ఏది ఏది అవేవి అల్లాడిచేటివేవి?
ఇంకా
డుమ్ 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 పీ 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 పీ. తీసుకో తీసుకోరా తీసుకోరా.
అయ్యో పడిపోయారా.
చూడు బాబాయ్ దిక్కు చూడు. కరెంట్
కరెంట్ కరెంట్ కరెంట్ బాయా, కరెంట్ బే,
అట్ల వరకు ఎత్తుతుంది.
కరెంట్ బే, కరెంట్. ఇప్పుడు చూడే సరిపోయినాయి, సేమ్ నీ హైటే ఉన్నాయి బొమ్మలు కూడా. రామ్ తులసి మీ ఫ్రెండ్స్ సరిపోయినారు ముగ్గురు. అద్దరా ఆ పక్కటి ఈ పక్కటి వేసుకో, చేయి వేసుకో, చేయి వేసుకో. ఆ పక్క బొమ్మ మీద ఈ పక్క బొమ్మ మీద అట్లా చేసుకో. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పాప కరెంట్ పోయింది, ఎలా ఉందో. అంతే యాడేసుకుంటుంది, వేసుకో. అద్దో లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మా అన్న కూతురు ర్యాబిట్ ర్యాబిట్ రేబిట్ ర్యాబిట్ మా అన్న కూతురు రామ్ తులసి.
ఏ చూసే చాలా పోరా అక్కడ అన్నాను. చూసే చాలా అయిపోయింది పోరా నీతోను అన్నట్లుంది.
ఏంటో
ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు. దపట దపట పట.
నిండినా
బాయ్ చెప్పు మళ్ళీ ఇంకా లైవ్ కట్ చేద్దాం. బాయ్ చెప్పు రామ్ తులసి.
బాయ్.
దక్కు చూడే, the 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 ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
దమట్లు చెప్పు.
ద వీళ్ళకి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. పెట్టేద్దాం. తాత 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 చెప్పు, టాటా చెప్పు, టాటా టాటా చెప్పు.
టాటా.
చేతితో చెప్పాలి, నోటితో కాదు.
చెడు చెడు చెడు.
టాటా. బాగా గట్టిగా అరుతున్నావే, ఏమి ఇప్పుడు అరువులు బ్రహ్మాండంగా వస్తున్నాయి.
బాయ్.
పా లాలొస్తున్నాయి రా, లాల లాలొస్తున్నాయి, లాలొస్తున్నాయి, లాలొస్తున్నాయి. ఫుల్ అయిపోయింది ట్యాంకీ అంతే.
లాలా నీళ్ళు వస్తున్నాయి, కుళాయిలో నీళ్ళు వస్తున్నాయి.
లాల లాల ఎద్దుడు అదుడు అదుడు లాలొస్తున్నాయి, లాల అద్దో లాలొస్తున్నాయి.
లాలవి అద్దురా. అమ్మ
అంతగా తప్ప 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 యాకే
నువ్వమ్మ అంటే నేను అనలేను.
అద్దురా.
పట్టుకోపోతున్నారు వాళ్ళ నానమ్మ ఇద్దరు రామ్ తులసి. ఓకే ఓకే బాయ్ అందరికీ, గుడ్ నైట్.
అమ్మయ్య.